Hello viewers, welcome to Telugu Prabha TV. So Nandamuri Balakrishna అంటే ఆయనకి అభిమానులు ఏ రేంజ్లో ఉన్నారో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సో రీసెంట్గా జాజికాయ సాంగ్ అఖండ 2 నుంచి రిలీజ్ అయింది. ఈ ఈవెంట్ వైజాగ్లో జరిగింది. అయితే ఈవెంట్కి సంబంధించి అక్కడికి వెళ్ళిన సమయంలో ఎయిర్పోర్ట్లో చాలామంది అభిమానులు ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చిన వాళ్ళల్లో బాలకృష్ణ ఒక్కరిని పర్టికులర్గా ఫైండ్ అవుట్ చేసి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని ఒక క్వశ్చన్ చేశారు. అదే సమయంలో ఇంకొకసారి అక్కడ కనిపించొద్దు అన్నట్టుగా కూడా చెప్పారు. సో ఆ వ్యక్తి ఎవరు, అంత పర్టికులర్గా అంతమందిలో అతను ఒక్కరినే ఎందుకు ఐడెంటిఫై చేసి బాలయ్య గారు ఆ మాట చెప్పారు? సో ఈ డీటెయిల్స్ మనకి సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారి ద్వారా తెలుసుకుందాం. Hello sir.
Hello Govind.
So Balakrishna అంటే ఫ్యాన్స్కి కొదవలేదు. మాస్ ఆడియన్స్ దగ్గర నుంచి క్లాస్ ఆడియన్స్ దగ్గర నుంచి ఫ్యామిలీ ప్రతి ఒక్కరు ఆయన కొడతారని తెలిసినా వెళ్ళి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. అసలు అవన్నీ ఎవరు లెక్క చేయరు బేసిక్గా. పూరి జగన్నాథ్ లాంటి వాళ్ళు కూడా చెప్పారు ఈ విషయం, బాలయ్యని ప్రేమించే వాళ్ళు ఎక్కువ అని. అయితే రీసెంట్గా జరిగిన వైజాగ్ ఈవెంట్, అక్కడ సెకండ్ సాంగ్ రిలీజ్ అయింది జాజికాయ.
అవును.
సో ఆ సాంగ్ కోసం వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో ఫ్యాన్స్ యాజ్ ఆటోమేటిక్గా వచ్చేసారు. వచ్చిన వాళ్ళు పర్టికులర్ ఒక వ్యక్తిని మాత్రం ఆయన పాయింట్అవుట్ చేసి నువ్వెందుకు వచ్చావు అని ఒక క్వశ్చన్, మళ్ళీ కనిపించొద్దు అనేది ఆయన స్టైల్లో చెప్పిన ఇంకొకటి. సో ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు బాలయ్య అలా రియాక్ట్ అయ్యారు?
మనకు తెలుసు బాలయ్య ఫ్యాన్స్ ఆళ్ళు వైల్డ్‌గా ఉంటారు. ఈయన అంతకంటే ఎక్కువ వైల్డ్‌గా ఉంటాడు. అంటే ఆయన ఆయన కోపమొస్తే కొడతాడని తెలుసు. అయినప్పటికీ కూడా ఆయన్ని చూడటం కోసం, ఆయన కలవటం కోసం ఎగబడి వెళ్ళటం అనేది ఫ్యాన్స్‌కి మొదటి నుంచి ఉన్నటువంటి అలవాటే. ఒక్కోసారి వాళ్ళ మీద ఈయన చికాకు పడటం, అవన్నీ గూడా కెమెరా కళ్ళు రికార్డ్ చేసేయటం, అయన్నీ గూడా సోషల్ మీడియాలోకొచ్చి వైరల్ అవ్వటం, ఇయన్నీ మనం చూస్తున్నదే. అంటే బాలయ్యకి ఆవేశం ఎక్కువ, ముక్కు మీద కోపం ఉంటుంది అనేటువంటి పేర్లున్నాయి. ఆయన అసహనానికి ఎందుకు గురవుతారంటే, వాళ్ళు అక్కడ చేసేటువంటి అల్లరో, ఏదో ఒకటి కారణం ఉంటది. మీద మీదకి రావటము. చాలామంది ఏంటి షేక్ హ్యాండ్ ఇవ్వాలని ఉబలాట పడుతూ ఉంటారు. అది చూసి ఆయన కోపం వచ్చేస్తూ ఉంటది. చికాకు పడుతూ ఉంటారు. అట్లా ఆయన చెంపదెబ్బలు తిన్నవాళ్ళు చాలామందే ఉంటారు. సో, వాళ్ళు గూడా చెంపదెబ్బలు తినటానికి రెడీగా ఉంటారని పూరి జగన్నాథ్ కూడా కామెంట్ చేశారు. సో, వాళ్ళకేం బాధ కలగదు. ఆయన చేత కొట్టించుకున్న వాళ్ళకది హ్యాపీనే. సో, అంత ఉంటది వాళ్ళకి అభిమానం బాలయ్య మీద. ఆయన కల్మషం లేనటువంటి మనిషి అని చెప్పేసి అప్పుడు పూరి జగన్నాథ్ చెప్పారు.
పూరి జగన్నాథ్.
సో, ఇప్పుడు ఇక్కడికొచ్చేటప్పటికి ఈ జాజికాయ సాంగ్ ఈవెంట్ సందర్భంగా ఆయన విశాఖపట్నం వెళ్ళటం, అక్కడ ఎయిర్‌పోర్ట్‌లో యాజ్ యూజువల్‌గా ఆయన వస్తున్నాడని తెలిస్తే చాలు గదా! ఇక ఫ్యాన్స్ అందరూ కూడా అక్కడ ఉండేటువంటి ఫ్యాన్స్ వెళ్ళటం ఇది మామూలు విషయం. కానీ బాలయ్య ఒక అభిమానిని ఫైండ్ ఔట్ చేసి "నువ్వెందుకొచ్చావు? నువ్వు రాకూడదు గదా!
రాత్రి వస్తాడేమో, మీటింగ్‌కొస్తాడేమో, నువ్వు అక్కడ అలౌ చేయమాకండి అని చెప్పి ఆ టీమ్‌కి ఒక ఆర్డర్ కూడా వేయటం.
ఈవెంట్‌కి.
సో, ఎవరు అతను ఏంటి అంటే అతని పేరు మనకు తెలీదు కానీ అతను హైదరాబాద్‌కి చెందినటువంటి అభిమాని, వీరాభిమాని. ఎలాంటి వీరాభిమాని అంటే బాలయ్య ఎక్కడికెళ్తున్నాడని తెలిస్తే అక్కడికి ఈయన కూడా ఎళ్ళిపోతుంటాడు. ఆయన ఏ ప్రోగ్రామ్‌కి అటెండ్ అయితే, ఏ ఈవెంట్‌కి అటెండ్ అయితే అక్కడికి తన సొంత డబ్బులు పెట్టుకొని అక్కడ వాలిపోతాడు.
హుహు.
అట్లాగే మనం ముంబైకి ఎళ్ళినప్పుడు కూడా ముంబైకి తను కూడా వెళ్ళాడు. ఖర్చంతా తనే పెట్టుకుంటాడు. పైగా ఊరికే వెళ్ళడంట. చేతిలో స్వీట్ ప్యాకెట్లుంటాయంట.
హుహు.
అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అయి మొత్తం పంచిపెట్టేసి రావటం అతనికి ఆనవాయితీ. సో, అలాంటి వీరాభిమాని అతను అని చెప్పేసి మనకు అందినటువంటి సమాచారం.
ఓకే.
సో, అదే అక్కడ ఈవెంట్ జరుగుతుందని తెలిసి జాజికాయ సాంగ్ ఈవెంట్ దానికోసమని వెళ్ళటం.
హ్మ్. ఆయన కంట్లో పడ్డం.
బాలయ్య ఏ ఫ్లైట్‌కి వస్తున్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ అంటే ఆయన చూడాలంతే.
హ్మ్.
ఆయన ముందు నిలబడాలి.
హ్మ్.
ఇది అంతా కూడా మరి బాలయ్యకి తెలుసో ఇది ఈ అతని వ్యవహారం డబ్బులన్నీ ఇట్లా తగలబెట్టేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
సో, అభిమాని అని చెప్పేసి ఒకవేళ ఆ కన్సర్నో ఏమో మనకు తెలీదు గానీ, అందుకని నువ్వెందుకొచ్చావు ఇక్కడికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఉండాల్సింది హైదరాబాద్‌లో కదా! అనే ఉద్దేశం.
హ్మ్.
మళ్ళీ సాయంత్రం కనపడకూడదు. అంటే అనవసరంగా డబ్బులు వృధా చేయకూడదు.
హ్మ్.
చాలామంది అతనికి చెప్తూ ఉంటారంట.
హ్మ్.
ఎందుకంత డబ్బులు తగలేసుకుంటా ఉంటావు? ఎక్కడ పడితే అక్కడ ఆయన ఎక్కడికెళ్తే నువ్వు కూడా అక్కడికెళ్తూ ఉంటావు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
అని అన్నా కూడా అతను లెక్క చేయడంట. పట్టించుకోడంట.
హ్మ్.
అంతే నా నా అభిమానం అంతే అని చెప్పి చెప్తుంటాడట.
ఇతను డై హార్డ్ ఫ్యాన్ సార్ అయితే.
ఆ!
హ్మ్.
సో, అది బాలయ్య నోటీస్‌కి వెళ్ళింది.
హ్మ్.
అందుగురించే అతన్ని పర్టిక్యులర్‌గా పాయింట్ ఔట్ చేసి, ఎందుకొచ్చావు ఇక్కడికి అని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
సాయంత్రం కూడా రావద్దు అని చెప్పేసి ఆర్డరేశారు.
హ్మ్.
అని అలా అలా అందువల్లే ఆయన చెప్పుంటారు అని చెప్పేసి ఇప్పుడు బయటకొస్తుంది. చాలా మందికి అర్థం కాలా.
హ్మ్.
ఎందుకంటే ఆయన బాలకృష్ణ అట్లా చేయి పెట్టి వేలు చూపించేటప్పుడు అతను దగ్గరగా కూడా లేడు.
హ్మ్.
కాస్త దూరంలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా పాయింట్ ఔట్ చేసి మరీ చెప్పారంటే ఖచ్చితంగా అభిమాని గురించి బాలకృష్ణకి సమాచారం ఉంది.
హ్మ్. ఇన్ఫర్మేషన్ ఉండుంటుంది. హ్మ్.
సో, అందుగురించి మొత్తం ఇట్లా డబ్బులన్నీ కూడా వేస్ట్, అనవసరంగా ఖర్చు చేస్తున్నాడు నా కోసం అనేటువంటి ఒక కన్సర్న్ బాలయ్యకి ఉండటం వల్లే అలా పాయింట్ ఔట్ చేసి ఎందుకొచ్చావని చెప్పి ప్రశ్నించారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ కనపడకూడదని చెప్పేసి కూడా ఆర్డర్ జారీ చేశారు అని చెప్పి చెప్తూ ఉన్నారు.
హ్మ్.
సో, ఆయన ఎన్ని చెప్పినా, బాలకృష్ణ ఎన్ని చెప్పినా ఆ గతంలో కూడా చెప్పారంట.
హ్మ్.
కానీ అతను మాత్రం ఊరుకోడు. అతను వస్తానే ఉంటాడు. అతను ఏం చేస్తాడు ఏంటనేది మనకు తెలీదు గానీ, బట్ అక్కడి నుంచి మనకి లీక్ అయినటువంటి బయటకొచ్చినటువంటి సమాచారం అయితే అతను హైదరాబాద్‌కి చెందినటువంటి వాడు.
హ్మ్. ఓకే.
ఎక్కడికి బాలయ్య ఎళ్తే అక్కడ, హిందూపురం వెళ్తే హిందూపురంకి,
హ్మ్.
ఆయన ఆయన ప్రోగ్రామ్ రెగ్యులర్‌గా తను తెలుసుకుంటూ ఉంటాడు.
హ్మ్.
బాలకృష్ణది. అక్కడ వాలిపోతూ ఉంటాడు.
హ్మ్.
తన డబ్బు ఖర్చు పెట్టుకొని మరి. సొంత డబ్బు.
హ్మ్.
అట్లా ఎంత డబ్బు ఖర్చు పెట్టాడో ఏంటో అని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు.
హ్మ్.
సో, అలా అంటే అభిమానుల్లో అభిమానం అనేది ఉండొచ్చు కానీ, అది
హ్మ్. సో, లిమిటేషన్స్‌లో ఉండాలి అనేది మెయిన్ పాయింట్ ఇక్కడ.
అనవసరమైనటువంటి ఎక్కువ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అనవసరమైనటువంటి ఖర్చు గదా!
హ్మ్.
అదంతా కూడా.
హ్మ్. అది ప్లస్ టైమ్ వేస్టు.
ఆ!
సో, అన్నీ ఉంటాయి.
అనేటువంటి ఇప్పుడు అక్కడ వైజాగ్‌లో జరుగుతుంది కాబట్టి ఎటు తిరిగి వైజాగ్‌లో ఆయన ఫ్యాన్స్ ఉంటారు.
హ్మ్.
సో, వాళ్ళందరూ వస్తే చాలాయనకి.
హ్మ్.
మన ముంబైలో జరిగినప్పుడు షోలాపూర్ నుంచి ఒక బస్సులో ఆయన అభిమానులందరూ కూడా వెళ్ళటం.
వచ్చారు.
అది బాలయ్య ప్రత్యేకించి చెప్పడం. షోలాపూర్ నుంచి నా అభిమానులు వచ్చారు అని చెప్పేసి ఈవెంట్‌లో ఆయన చెప్పడం.
హ్మ్. హ్మ్. అందులో ఒక అభిమాని మాట్లాడడం మళ్ళీ బాలయ్య గారి ముందు.
అక్కడ అవును. సో, అది ఉంటుంది. ఎక్కడికెళ్ళినా అంటే దేశవ్యాప్తంగా బాలకృష్ణ అభిమానులు ఉన్నారు అంటానికి అదొక నిదర్శనంగా మనకి కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక తెలుగు రాష్ట్రాలైతే ఇక చెప్పేదేముంది.
హ్మ్.
సో, ఆయన పొలిటికల్‌గా ఇప్పుడంటే ఒక 3 టర్మ్స్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికవుతున్నాడు. ఆ రకంగా గూడా అంటే సినిమాకు సంబంధించినటువంటి అభిమానులు మాత్రమే కాకుండా ఇప్పుడు పొలిటికల్‌గా కూడా ఆయనకి అభిమానులు తయారయ్యారు.
హ్మ్.
ప్రత్యేకించి ఆయన నియోజకవర్గం, ఆయన ఏదైతే జిల్లా ఉందో అనంతపురం జిల్లా, ఆ హిందూపూర్ నియోజకవర్గంలో అక్కడ ఆయనకి హార్డ్‌కోర్ ఫ్యాన్స్ కూడా చాలామంది తయారయ్యారు అని చెప్పేసి మనకి అందుతున్నటువంటి సమాచారం.
హిందూపురంలో. హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఆయన వయసు మళ్ళుతున్న కొద్దీ ఫ్యాన్స్ తగ్గకపోగా ఇంకా ఫ్యాన్ బేస్ అనేది పెరిగిపోతూ ఉంది.
హ్మ్. రెట్టింపు అవుతున్నారు. హ్మ్.
ఇప్పుడు అది పాన్ ఇండియా లెవెల్‌కి పెరిగింది.
హ్మ్.
సో, అందుగురించే 'అఖండ 2' అనే సినిమాని పాన్ ఇండియా లెవెల్‌లో రిలీజ్ చేస్తున్నారు.
గ్లోబల్ వైడ్‌గా రిలీజ్ చేస్తున్నారు. పాన్ ఇండియా వైడ్‌గా. హ్మ్.
సినిమా రిలీజ్ అయిన తర్వాత నార్త్ బెల్ట్‌లో గూడా ఆయన ఫ్యాన్ బేస్ బాగా పెరుగుతుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని మన బోయపాటి శ్రీను కూడా ఆయన వ్యక్తం చేశాడు.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పటిదాకా తెలుగు రాష్ట్రాల ప్రజలు, అభిమానులు ఆయనకి ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
సో, నెక్స్ట్ ఈ సినిమా రిలీజ్ అయితే హిందీ బెల్ట్‌లో గూడా
సో, నార్త్ ఆడియన్స్ మేము హిందీ బెల్ట్ మొత్తం అంతా గూడా ఫ్యాన్ బేస్ ఒకటి గట్టిగా స్ట్రాంగ్‌గా ఏర్పడిపోద్ది.
అవును. పైగా ఇలాంటి సినిమాలు అంటే మన ధర్మానికి సంబంధించినటువంటి కంటెంట్‌తో వస్తున్న సినిమాల్ని వాళ్ళకి ఆదరణ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఆ బెల్ట్‌లో.
హ్మ్. హ్మ్.
సో, ఆ రకంగా బాలయ్య అక్కడ గూడా తన ఫ్యాన్ బేస్‌ని గట్టిగా ఏర్పరచుకుంటాడు అనేటువంటి ఒక నమ్మకం.
హ్మ్.
సో, అట్లా మొత్తానికి
హ్మ్.
అభిమానుల వల్లే వీళ్ళు ఆ రేంజ్‌కెళ్తారు అనే సంగతి తెలుసు. వాళ్ళు స్టార్ హీరోస్ అనే పేరు ఎందుకొస్తుంది?
హ్మ్.
అభిమానుల వల్లే గదా! ఆ అసోసియేషన్‌లు, ఫ్యాన్ అసోసియేషన్స్ వీటన్నిటి వల్ల వాళ్ళకి ఆ రేంజ్ వస్తుంది.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని దేవుళ్ళ కింద వీళ్ళు పూజిస్తూ ఉంటారు.
హ్మ్.
అందుకని అజిత్ లాంటి వాడు నాకొద్దు, ఫ్యాన్ బేస్‌లొద్దు, ఫ్యాన్ క్లబ్బులొద్దు, ఫ్యాన్ అసోసియేషన్ వద్దు.
హ్మ్. హ్మ్.
నాకు చాలు, నాకు ఎవరు అవసరం లేదని చెప్పేసి అతను బోల్డ్‌గా స్టేట్మెంట్ ఇచ్చాడు.
హ్మ్.
ఎందుకంటే దీనివల్ల వాళ్ళు ఎక్కువ అనవసరమైనటువంటి ఖర్చులు పెడుతుంటారు.
హ్మ్.
రకరకాలటువంటి ఇబ్బందులకు గురవుతుంటారు. ఒక్కోసారి అవి శృతి మించి వాళ్ళ జీవితాలు కూడా పాడు చేసుకుంటూ ఉంటారు అనేది ఆయన అప్పుడు చెప్పినటువంటి విషయం.
హ్మ్. ఇచ్చిన స్టేట్‌మెంట్ ఇచ్చారు. అవును.
అందుకని నేను వాళ్ళని ఎంకరేజ్ చేయను. ఈ ఫ్యాన్ క్లబ్స్‌ని ఎంకరేజ్ చేయను అని చెప్పేసి తను ఓపెన్‌గా చెప్పారది.
హ్మ్.
సో, దానికి భిన్నంగా విజయ్ ఆయన వేరేగా ఉంటుంది ఆయన ఫ్యాన్ బేస్.
హ్మ్.
సో, మొత్తానికి సినిమా అభిమానం అనేది కొంతవరకే హద్దుల్లో ఉంటే బావుంటుంది. అది మితిమీరకూడదని చెప్పేసి ఎవరైనా చెప్పేటువంటి విషయమే.
హ్మ్.
సొంతగా ఆ డబ్బుని, అలాగే వాళ్ళ టైంని వృధాగా పాడు చేసుకుంటారనేటువంటి ఒక అభిప్రాయం.
హ్మ్.
మేబీ అందువల్లే బాలయ్య తన అభిమానికి అలాంటి ఒక హెచ్చరిక జారీ చేశాడేమో అనుకోవచ్చు.
హ్మ్. ఓకే. సో, మీరు చెప్పినట్టు అభిమానులకి ఇతను చూస్తే ఈ ఎగ్జాంపుల్ చూస్తే ఫ్యాన్స్ కాదు, డై హార్డ్ ఫ్యాన్స్ ఉన్నారని చెప్పి అనుకోవాలి. సో, చాలామంది హీరోలు ఇప్పుడు చాలా మీరు చెప్పిన దాని ప్రకారం చాలామంది హీరోలు సజెస్ట్ కూడా చేశారు. అభిమానం ఉండాలి. అది మీరు ఇబ్బంది పడకుండా ఉండేంత ఉంటే చాలు అన్నట్టుగా. సో, చూద్దాం. బట్ ఈ అభిమానాన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. ఎంత పెద్ద స్టార్ చెప్పినా కూడా వీళ్ళ అభిమానులు వినరు. సో, దానికి ఎగ్జాంపుల్ ఒకటి. సో, చూసారు కదా ఫ్రెండ్స్, అభిమానం అనేది ఉండాలి. అది హద్దుల్లో ఉంటే బావుంటుందనేది సింపుల్‌గా బాలయ్య గారు చెప్పిన ఒక హింట్ అనుకోవచ్చు. సో, మరికొన్ని అప్డేట్స్ కోసం stay tuned Telugu Prabha TV. Thank you.